Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So తొమ్మిది నెలలు పడినాక అసలు ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు. అసలు అవి ఏం మిస్టేక్స్, ఆ మిస్టేక్ చేస్తే ఖచ్చితంగా మీకు normal delivery అవకాశం ఉన్నప్పటికీ కూడా మీరు ఈ మిస్టేక్స్ చేయడం వల్ల మీకు ఇక normal delivery అవ్వలేరన్నమాట. సో అవి ఏం మిస్టేక్స్ అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే తొమ్మిది నెలలు పడినాక ఖచ్చితంగా కొన్ని మిస్టేక్స్ అయితే చేయకూడదు.
సో వెళ్ళిపోదాం.
అలా చేస్తే కనుక డెఫినెట్లీ మీకు normal delivery అవకాశమే ఉన్నా కూడా సో మీరు ఇలా చేయడం వల్ల మీకు normal delivery అవ్వదు. అంటే ఏంటంటే సో మనకి ఎప్పుడు కూడా మనకి డాక్టర్స్ ఏం చెప్తూ ఉంటారు, normal delivery మీకు కావాలి అంటే డెఫినెట్లీ ముందు నుంచే ఒక ప్రిపరేషన్ అనేది ఉండాలి అని చెప్తూ ఉంటారు. అంటే ఖచ్చితంగా మీరు ఎక్సర్సైజ్లు చేయడం కానీ, వాకింగ్ చేయడం కానీ, పనులు చేయడం కానీ, సో మంచి ఫుడ్ హెల్తీ ఫుడ్ తీసుకోవడం కానీ, వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవడం కానీ ఇవన్నీ చేయాలి అని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా తొమ్మిది నెలలు పడినాక ఇంకా ఎక్కువగా చేయాలి. సో మీరు ఎప్పుడైతే సెకండ్ ట్రైమిస్టర్లో ఈ ఈ యొక్క నాలుగు ఐదు ఆరు నెలల్లో నార్మల్గా చేసిన ఎక్సర్సైజ్లు కానీ, సో నార్మల్గా చేసిన వాకింగ్స్ కానీ ఇవన్నీ కూడా థర్డ్ ట్రైమిస్టర్ పడినాక ఇంకా ఎక్కువగా చేయాలి. ముఖ్యంగా తొమ్మిది నెలలు పడినాక ఇంకెక్కువగా చేస్తూ ఉండాలి. సో చాలామంది ఇక్కడ చేసే మిస్టేక్స్ ఏంటంటే సో ఎనిమిది తొమ్మిది నెలల్లో మనకేమవుతుంది, బేబీ యొక్క బంప్ పెరుగుతూ ఉంటుంది, పొట్ట పెద్దగా అవుతుంది. సో పొట్ట పెద్దగా అవడం వల్ల చాలా నీరసం వస్తుంది, కొంచెం సేపు నడవగానే బాగా ఆయాసం వచ్చేస్తుంది. సో ఆయాసం వల్ల రెస్ట్ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. రెస్ట్ పేరుతో ఎక్కువగా మనం బెడ్కి అతుక్కపోతూ ఉంటాం అన్నమాట. సో అది ఇంకొకటి ఏ మిస్టేక్ ఏంటంటే మీరు డెలివరీకి అనేసి పుట్టింటికి కూడా వెళ్తూ ఉంటారు. సో అక్కడ అమ్మ వాళ్ళ ఇల్లు కాబట్టి ఇంకా రెస్ట్ ఎక్కువనే ఉంటుంది. అమ్మ వాళ్ళు ఫస్ట్ డెలివరీ కదా, సో జాగ్రత్తగా ఉండాలనేసి మనల్ని ఏం పనులు చేయనియరు. సో దానివల్ల కూడా మనం ఏంటి ఎక్కువగా ఏం పనులు చెయ్యం. ఆ చేయకపోవడం వల్ల ఏంటి, మనకి బేబీ కిందికి డ్రాప్ కాదు. సో బేబీ కిందికి డ్రాప్ కాదు, ప్లస్ మనకు ఆ సర్విక్స్ కూడా ఓపెన్ కాదు, ఆ సర్విక్స్ లెంత్ తగ్గదు, మనకి బేబీ కిందికి డ్రాప్ కాదు. సో దీనివల్ల మనకి normal delivery అస్సలు అవకాశమే ఉండదన్నమాట. సో అందుకనే మీరు ఏం చేయాలంటే తొమ్మిది నెలలు పడినాక హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీరు ఎక్సర్సైజ్లు అయితే చేయాలి, వాకింగ్ చేయాలి, పనులు చేయాలి. సో ఇది ఇలా చేస్తేనే మీకు సర్విక్స్ ఓపెన్ అవుతుంది, బేబీ కిందికి డ్రాప్ అవుతుంది, normal delivery అవుతారు. సో ఫస్ట్ నుంచి కూడా మీరు normal delivery అవ్వాలి అనుకుంటే ఫస్ట్ నుంచి కూడా మెంటల్ ప్రిపరేషన్ అనేది చాలా అవసరం. అంటే నేను normal delivery అవ్వాలి, ఎలాగైనా నేను normal delivery అవ్వాలి అంటే డెఫినెట్లీ దానికి తగ్గట్టు కృషి అయితే చేయాలి. మనం ఎంత కృషి చేస్తామో సో మనకు normal delivery అంత ఈజీగా అవుతుందన్నమాట. సో మనం ఎంత ఎక్సర్సైజ్ చేస్తామో, మనము ఎంత వాకింగ్ చేస్తామో, సో మనం ఎంత నార్మల్ డెలివరీకి ట్రై చేస్తామో మనకి పెయిన్స్ కూడా అంత తక్కువగా వస్తాయి, బేబీ తొందరగా బయటకు వచ్చేస్తుంది. సో ఆ బ్రీతింగ్ బ్రీతింగ్ టెక్నిక్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో మనం బ్రీతింగ్ టెక్నిక్స్ కూడా ఫస్ట్ నుంచి ఇవి నేర్చుకుంటూ ఉండాలి. ఇది ఒక్కటేసారిగా రాదు.
సో ఈ అలాగే నైన్ మంత్స్ పడినా కానీ ఇవన్నీ చేస్తే కా కుదరదు. సో ఫస్ట్ నుంచి కూడా మనం ఇవన్నీ చేస్తూ రావాలి. కాకపోతే నైన్ మంత్స్ పడినాక ఏంటంటే మనం ఇంతకుముందు చేసిన దానికంటే ఇంకొంచెం ఎక్కువగా చేయాలి, అప్పుడే మనకి సర్వీక్స్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. సో అందుకనే చాలామంది ఏంటంటే మేము ఆల్రెడీ ఎప్పటి నుంచో చేసాం కదా, ఇంతకుముందు నేను చాలా ఎక్సర్సైజులు చేశాను, సో నైన్ మంత్స్లో చేయకపోతే ఏంటి అనుకుంటారు, కానీ నైన్ మంత్స్లోనే ఎక్కువగా చేయాలి. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో. సో మనకి నైన్ తొమ్మిది నెలలు పడినాక ఇలాంటి పనులు కనుక చేయకపోతే మనకి నార్మల్ డెలివరీ అవకాశం అనేది తగ్గుతుంది అనేది. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.